ఈరోజు మీ అందరి కోసం 200 గజాలలో అద్భుతంగా నిర్మించిన ఒక పెద్ద ఇల్లుని తీసుకొచ్చాము. ఈ ఇల్లుని ఏమాత్రం ఛాన్స్ ఉన్నా అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. 3 BHKతో పాటు చాలా spacious parking, G+1 permission, main రోడ్డుకి చాలా దగ్గరగా, అన్ని సౌకర్యాల మధ్యలో, అన్ని ఇల్లుల మధ్యలో, అన్ని వసతులకు దగ్గరగా ఈ హౌస్ ఉంటుంది. ఇక ఈ హౌస్ డీటెయిల్స్ వచ్చేసి 200 గజాల హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న హౌస్. ముందు 25 ఫీట్ల రోడ్డు వస్తుంది. సైజెస్ వచ్చేసి 33 into 54, G+1 permission కూడా ఉంది. 3 BHKతో పాటు స్పేషియస్ పార్కింగ్. అలాగే ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి హయత్ నగర్ దగ్గర మునగనూరులో ఉంటుంది. విజయవాడ హైవే నుండి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మునగనూరులో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, ఆర్టీసీ సౌకర్యం అన్నీ కూడా ఎనీ టైం అందుబాటులో ఉంటాయి. ఎంతో మంచి ప్లానింగ్తో, మంచి ఫేసింగ్తో ఉన్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 1,25,00,000 చెప్తున్నారు. 1 crore 25 lakhs. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ధర ఇంకా కూడా తగ్గిస్తారు. ఎవరికన్నా ఈ హౌస్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరని కోరుతున్నాము. అలాగే వనస్థలిపురం, హయత్ నగర్, కుంట్లూర్, పస్మామ్ల, మునగనూర్, పెద్దంబర్పేట ఏరియాలలో హౌసెస్ లేదా ఓపెన్ ప్లాట్స్ కొనాలి అన్నా, లేదా మీ యొక్క ప్రాపర్టీస్ని మీరు అమ్మాలి అనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరియు లైక్ చేసి మీ వంతు సహాయాన్ని మాకు.